Shri Durga Malleswara స్వామివార్ల దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ, ఆంధ్రప్రదేశ్. ఆశ్వీయుజ శుద్ధ పాడ్యమి, గురువారం. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో కనకదుర్గాంబగా ప్రసిద్ధి చెందినటువంటి దుర్గాదేవికి శరన్నవరాత్ర మహోత్సవములు జరుపుతూ మొదటి రోజున బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారికి అలంకరణ చేసి దుర్గాదేవిని బాలాస్వరూపంతో దర్శించుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఆ బాలా త్రిపుర సుందరీదేవి యొక్క విశిష్టత ఏమిటి అంటే, బాలాదేవి దేవతలను అనుగ్రహించడం కోసం ఆవిర్భవించింది. అలా ఆవిర్భవించినటువంటి బాలాదేవి దేవతలను చూచినప్పుడు దేవతలందరూ కూడా చాలా బలహీనంగా ఉన్నారు. రాక్షస బాధలకు గురైపోయి దేవతలు బాగా బలహీనులుగా ఉన్న సమయంలో ఆ అమ్మవారు తన యొక్క అనుగ్రహ వర్షాన్ని కురిపించి పూర్ణ అనుగ్రహంతో దేవతలందరినీ కూడా బలవంతులను చేసింది. మానసికంగా, శారీరకంగా, వాచకంగా చాలా బలాన్ని ఇచ్చి కాపాడింది అమ్మవారు. ఆ అమ్మవారు అరుణకాంతులతో ప్రకాశిస్తూ అనేక సూర్యుల కాంతులు, అనేక చంద్రుల కాంతులు కలిసినటువంటి మహాద్భుతమైనటువంటి కాంతులతో దశ దిక్కులను కూడా కాంతివంతం చేస్తూ ఆ అమ్మవారు అలా ఆవిర్భవిస్తూనే దేవతలకు బలమిచ్చి దేవతలు తమ స్వకార్యాలను, తమ యజ్ఞాలను చాలా విశేషంగా కొనసాగించుకోవటానికి తగినటువంటి శక్తిని ప్రసాదించింది ఆ తల్లి. సర్వశక్తులు కలిగినటువంటి తల్లి బాలాదేవి. బాలాదేవిని చక్కగా మనం దర్శించినందువల్ల మరి విశిష్టమైనటువంటి బలం కలిగి మనోబలంతో మనుష్యుడు చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధిని పొందుతాడు, సకల శుభాలను కూడా పొందుతాడు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఇంద్రకీలాద్రి పర్వతం మీద వేంచేసి ఉన్నటువంటి కనకదుర్గా అమ్మవారిని నవరాత్రుల్లో రెండవ రోజున ఈ రోజున గాయత్రి స్వరూపంతో దర్శించుకుంటూ ఉన్నా. సర్వేంద్రియాణ నయనం ప్రధానం. ఇంద్రియాలన్నింటిలో నేత్రము ప్రధానం కాగా సర్వేషు గాత్రేషు శిరః ప్రధానం అన్నారు. అయితే జన్మించినటువంటి ప్రతి ప్రాణికి కూడా మనస్సు చాలా ప్రధానమైనటువంటిది. ఆ మనస్సు మనుష్య జన్మలో చాలా విశేషమైనటువంటి శక్తివంతంగా ఉంటుంది. ఆ మనస్సులో శాస్త్రంలో చెప్పబడేటువంటి 4 భాగాలు ఉన్నాయి. అందులో బుద్ధి అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి భాగం. మనుష్యుడికి ఈ బుద్ధి అనేటువంటిది ఎప్పుడైతే సక్రమ స్థితిలో ప్రవర్తిస్తుందో మనుష్యుడు సర్వాభివృద్ధిని పొందుతాడు, తనకు తాను క్షేమం పొందుతాడు, ఎదుటివారి యొక్క క్షేమాన్ని కూడా పరిపూర్ణంగా సంరక్షించగలుగుతాడు. అటువంటి దివ్యమైనటువంటి బుద్ధి వృత్తులను సక్రమమైన స్థితిలో నడిపి కాపాడేటువంటి తల్లి గాయత్రీదేవి. సృష్టి ప్రారంభం నుంచి మహర్షులందరూ కూడా గాయత్రీ దేవత ఉపాసన చేశారు. వాళ్ళు మహాత్ములైనారు. ఈ లోకాన్నంతటినీ కూడా బ్రహ్మ సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగినటువంటి అనంత శక్తులు గాయత్రీదేవి అనుగ్రహంతో మహర్షులకు లభించినాయి. అటువంటి దివ్యమైనటువంటి గాయత్రీ స్వరూపంతో అమ్మవారిని మనం దర్శిస్తున్నాం. అమ్మవారు 5 వర్ణములు కలిగినటువంటి ముఖములతో ఉంటుంది. అంటే ఒక్కొక్క ముఖం ఒక్కొక్క వర్ణంతో ఉంటుంది. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణములు. ముత్యపు వర్ణం, తెలుపులో సూక్ష్మమైనటువంటి ఎరుపు వర్ణం కలిసినటువంటి వర్ణం ముత్యపు వర్ణం. ముక్త, విద్రుమ, ఎరుపు వర్ణం. అలాగే అంటే పగడపు వర్ణం, హేమం బంగారు వర్ణం, నీలవర్ణం, ధవళ వర్ణం, పూర్తి తెలుపు. ఈ అమ్మవారు 5 ముఖాలతో ప్రకాశిస్తూ దశహస్తములు కలిగి ఉంటుంది. అమ్మవారి చేతిలో ఉన్నటువంటి ఆయుధ ఆభరణాలను కనుక మనం చూసినట్లయితే వరదం, అభయం, అంకుశం, కశం, కపాలం, గద, శంఖం, చక్రం, రెండు తామర పుష్పములు, త్రిమూర్తుల యొక్క త్రిశక్తుల యొక్క దివ్యమైనటువంటి ఆయుధాభరణములు ఏవైతే ఉన్నాయో ఆ ఆయుధాభరణములన్నీ కూడా గాయత్రీదేవి చేతుల్లో మనకు కనిపిస్తాయి. అంటే ఈ సకల సృష్టిని కూడా నిర్వర్తించగలిగినటువంటి అనంతమైనటువంటి మూలభూతమైనటువంటి బ్రహ్మస్వరూపమే.